మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో నవంబర్ పది ఢిల్లీ పేలుళ్ల మృతులకు సంతాపం తెలియజేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఉగ్రవాదం మరియు ఉగ్రవాదుల గురించి మాట్లాడుతూ నిరక్షరాస్యులు, వివక్షకు గురైన వాళ్ళు, పేదవాళ్ళు ఉగ్రవాదం వైపు మళ్ళీ అడవుల్లో నుంచి పక్క దేశాల నుంచి దాడులు చేస్తున్నారని అనే అపోహ ఉండేదని అన్నారు. ఆ పరిస్థితిని తారుమారు చేస్తూ చదువుకున్న ప్రొఫెసర్లు, డాక్టర్లు నేడు ఉగ్రవాద కార్యకలాపాలకు స్థావరాలుగా ఏర్పడ్డారు. అనేక వృత్తులలో దేశంలో స్థిరపడ్డ విలాసవంతులే నేడు ఉగ్రవాద విధ్వంస కార్యకలాపాలకు కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మేకల మల్లేశం, జిల్లా నాయకులు కొలనూరి ముత్తవ్వ, మండల నాయకులు ఇట్టిరెడ్డి లక్ష్మారెడ్డి, ఇక బూత్ అధ్యక్షులు కూనబోయిన బాలరాజు, పిల్లి గోపాల్, తుమ్మనపల్లి కమలాకర్రావు, క్రియాశీల సభ్యులు పినికాసి అనిల్, కార్యకర్త కూనబోయిన పరశురాములు, నాయని శ్రీనివాస్, రమేష్ పాల్గొన్నారు.